అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కడప జిల్లాలో గండికోటలో జరిగినటువంటి అత్యంత దారుణమైన సంఘటన, ఒక అమ్మాయిని వివస్త్రం చేసి చంపేసి పొదల్లో పడేసిన సంఘటన సంబంధించి మనం టీవీ వరుసగా కథనాలు చెప్తా ఉంది, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తా చెప్తా ఉంది. కాకపోతే నేను ఆ విషయం మీద ఈ రోజు వరకు ఎందుకు మాట్లాడలేదంటే, అన్నలే చంపారు అన్నదాన్ని నేను జీర్ణించుకోలేకపోయా. బేసిక్గా అన్నలే చెల్లిని బట్టలు ఓడదీసి చంపేసి చెట్ట పొదల్లో పడేశారు అనేటువంటి వార్తను జీర్ణించుకోలేకపోయా. ఒక సెన్సిటివ్ ఇష్యూ, వాస్తవాలు కొంత బయటకు వచ్చిన తర్వాత చెప్దాంలే అని చెప్పేసి నేను ఆగాను. మా వరి ద్వారా అనేక వీడియోలు నేను చేపిస్తూ ఉన్నాను, వరుసగా మీరు అప్డేట్స్ మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు జరిగిన సంఘటన, వస్తున్నటువంటి వార్తల మేరకు పోలీసులు కూడా ఒక సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఎప్పటికప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి వాళ్ళు కూడా ఇష్టపడట్లేదు. పోలీసులు ఇప్పటికే విషయాలను ఫైండింగ్ చేశారు, కానీ ఇంకొంత ఆధారాల సేకరణ తర్వాత మాత్రమే చెప్దాము, ఇది కొంత సెన్సిటివ్ కేసు, సొంత కుటుంబమే పరువు కోసం తమ బిడ్డని కడతేర్చినటువంటి కేసుగా పోలీసులు చూస్తూ ఉన్నారు. అందుకే ఇప్పటివరకు అప్డేట్స్ ఇవ్వట్లేదు. ఇప్పటి వరకు ప్రచారంలో, ఇప్పటివరకు బయటికి పోలీసులు సమాచారం, లీక్స్, మీడియా కథనాలు అన్నిటి ఆధారంగా, అక్కడ జరుగుతున్నటువంటి విషయాల ఆధారంగా నాకు వచ్చినటువంటి సమాచారాన్ని మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు జూలై పద్నాలుగో తారీఖు ఉదయం పూట ప్రతిరోజు పోయినట్టే అమ్మాయి ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళింది. వైష్ణవి అనే అమ్మాయి కాలేజీకి వెళ్ళింది. కాలేజీకి వెళ్ళిందనే పేరెంట్స్ అనుకున్నారు. కాలేజీకి వెళుతున్నానే అమ్మాయి చెప్పింది. కానీ కాలేజీకి వెళ్ళలేదు. తన ప్రియుడు లోకేష్తో కలిసి, అంటే తను ప్రేమిస్తున్నటువంటి లోకేష్తో కలిసి బండెక్కి గండికోటకు పోయింది. కాలేజీకి పోతున్నాను ఇంట్లో చెప్పింది, కానీ లోకేష్ బండెక్కి గండికోటకు వెళ్ళింది. ఫ్రెండ్స్తో చెప్పిందంటే నేను గండికోటకు వెళ్తున్నాను అని చెప్పేసి. అయితే ఎవరో పేరెంట్స్కి సమాచారం ఇచ్చారు, మీ అమ్మాయి లోకేష్ బండి మీద కనపడింది అని. లోకేష్ అనే వ్యక్తి ఆ పేరెంట్స్ కూడా తెలుసు, ఎందుకంటే గత కొన్నాళ్ళుగా తగువ జరుగుతూ ఉంది, గత కొన్నాళ్ళుగా పంచాయతీ జరుగుతూ ఉంది. ఈ లవ్ స్టోరీ మూడు సంవత్సరాల క్రితం నుంచి నడుస్తూ ఉంది, పంచాయతీలు కూడా జరిగాయి. పేరెంట్స్కి ఇష్టం లేదు ఈ లవ్. ఎందుకు ఇష్టం లేదు? ఈ లోకేష్ అనేటువంటి అబ్బాయి టెన్త్ క్లాస్ ఫెయిల్, ట్రాక్టర్ నడుపుతూ ఉంటాడు, ఆర్థికంగా చితికిపోయిన కుటుంబం. ఈ వైష్ణవి అనే అమ్మాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది, చదువులో టాపరు, క్లాస్ ఫస్ట్ ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి మీద వాళ్ళకి చాలా హోప్స్ హోప్స్ ఉన్నాయి. ఈ అమ్మాయి వీళ్ళకి ఆర్థికంగా కూడా కొంత స్థితివంతులు లోకేష్ కుటుంబంతో పోలిస్తే. సో చదువులో టాపరు, ఆర్థికంగా పరిపుష్టి ఉన్న కుటుంబం కాబట్టి ఖచ్చితంగా లోకేష్ తోటి ఈ అమ్మాయి తిరగటాన్ని కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోయారు.
ఊళ్ళో పంచాయతీలు పెట్టారు. పంచాయతీల్లో ఇద్దరు తప్పు ఉంది కదా, మీ అమ్మాయిని మీరు కంట్రోల్లో పెట్టుకుని అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు కదా ఊళ్ళలో, అలా చెప్పారు. వీళ్ళు ఏకంగా ఊరే మారారంట, ఏకంగా ఊరే మారారంట. ఈ అమ్మాయి వాడితో తిరుగుతుంది అనే కారణం చేత ఊరే మారారంట. ఇప్పటికీ వీళ్ళిద్దరికీ పదిహేడు సంవత్సరాలు, ఇద్దరు మైనర్లే. ఆ లోకేష్ మైనరే, వైష్ణవి మైనరే, ఇద్దరు మైనర్లే. మరి మైనర్ వయసులోనే ఇది ఎక్కడ ఇస్తారు, ఇది ఎక్కడ ప్రేమలో మనకు తెలియదు. కానీ అయితే అంటే వాడితో తమ కూతురు తిరగటాన్ని పరువు తక్కువగా భావించారు వీళ్ళు. ఎప్పుడైతే ఎవరో పేరెంట్స్కి సమాచారం ఇచ్చారో వెంటనే వాళ్ళ కజిన్ బ్రదర్, అంటే చిన్నాన్న కొడుకులు అంటారు కదా, సురేంద్ర బయలుదేరి గండికోటకి వెళ్ళాడు. ఫస్ట్ కాలేజీకి వెళ్ళాడంట. కాలేజీలో లేడు అని నిర్ధారించుకున్నాడు. లేదు అని నిర్ధారించుకున్న తర్వాత ఫ్రెండ్స్ని అడిగితే ఒకళ్ళు ఎవరు చెప్పారట గండికోట పోయింది అని చెప్పేసి చెప్పారు. వెంటనే గండికోటకి వెళ్ళారు. అయితే ఈ సురేంద్ర గండికోటకి పోయే లోపే ఈ స్నేహితుడు చెప్పారు ఫోన్ చేసి వైష్ణవికి లోకేష్కి, వీళ్ళు ఒక లాడ్జీ తీసుకుంటున్నారట. వాళ్ళకి చెప్పారంట, ఎట్లా మీ అన్నయ్య వచ్చాడు, కాలేజీకి వచ్చాడు, నీ మీ గురించి ఎంక్వైరీ చేశాడు, గండికోటకి వెళ్ళారని ఒక ఫ్రెండ్ చెప్పారు, అక్కడికే వస్తున్నాడు అని చెప్పేసి సమాచారం ఇచ్చారంట. ఎప్పుడైతే ఫోన్ చేసి వైష్ణవికి లోకేష్కి సమాచారం వచ్చిందో వెంటనే లోకేష్ నేను బయలుదేరి వెళ్ళిపోతాను, నువ్వు ఒక్కదానికి కాముగా బస్సు ఎక్కి వెళ్ళిపో, మన ఇద్దరిని చూస్తే ఏదో చేస్తారు మీ అన్నయ్యలు అని చెప్పేసి వైష్ణవి వైష్ణవి ఈ లోకేష్ మాట్లాడుకోవటం, లోకేష్ బయలుదేరి తిరిగి ఇంటికి వెళ్ళిపోవటం, ఇవన్నీ సీసీ కెమెరా ఫుటేజ్. నిజానికి ఉదయం ఎనిమిది గంటలకే గండికోట దగ్గర వీళ్ళిద్దరు సీసీ కెమెరా ఫుటేజ్ ఉందంట. లోకేష్ వైష్ణవి కలిసి తిరుగుతున్నది. తర్వాత లోకేష్ వెళ్ళిపోవటం, అది కూడా సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. తర్వాత సురేంద్ర అనేటువంటి వాళ్ళ అన్నయ్య గండికోటకు వచ్చి వైష్ణవిని వెతకటం కూడా సీసీ కెమెరా ఫుటేజ్లో ఉంది. అంటే గండికోటలోకి ఎంటర్ కావటం. అయితే గండికోట మీద సురేంద్రకి మంచి అవగాహన ఉందంట. ఎక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది, ఎటు ద్వారం ఉంటుంది, ఎటు ద్వారం ఉండదు, ఎటు ఎక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉండదు, ఇదంతా కూడా మంచి అవగాహన ఉందంట. వెంటనే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ సురేంద్ర తన సోదరులు బ్రహ్మయ్య, కొండయ్య, బ్రహ్మయ్య అయితే వైష్ణవి వాళ్ళ సొంత అన్నయ్యనంట, బ్రహ్మయ్య కొండయ్యని కూడా పిలిపించాడు. పిలిపించి వీళ్ళంతా ఒక ప్లాన్ తీసుకున్నారు. ప్లాన్ తీసుకున్న మేరకు బ్రహ్మయ్య కొండయ్య అంటే సురేంద్ర ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే సురేంద్ర తెలుసు నేను సీసీ కెమెరా పడి ఉంటాను, నన్ను ఫైండింగ్ చేస్తారు అని తెలుసు. అందుకనే తను కేవలం వీళ్ళిద్దరికి మాత్రమే టాస్క్ అప్ చెప్పాడు. కొండయ్య కోన బ్రహ్మయ్యకి మాత్రమే టాస్క్ అప్ చెప్పాడు. టాస్క్ అప్ చెప్పేసి ఒక ప్లాంట్గా ఈ బ్రహ్మయ్య కొండయ్య వెనకాల నుంచి గండికోట వెనకాల నుంచి వెళ్ళి వైష్ణవితో మాట్లాడటానికి ప్రయత్నం చేసి వైష్ణవిని అక్కడే ఉన్నటువంటి పక్కనే గండికోట పక్కనే ఉన్నటువంటి రంగనాథ ఆలయం వెనకాల తీసుకెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయి చాలాసేపు వేడుకుందంటే వాళ్ళ అన్నలతోటి, నన్ను వదిలేయండి, నాకు లోకేష్ అంటే ఇష్టం, నా జీవితాన్ని నన్ను వదిలేయండి, నన్ను ఫోర్స్ చేయకండి, నాకు నీతులు చెప్పకండి, నా జీవితాన్ని నన్ను వదిలేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పిందంట. వీళ్ళు ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ చేసే ప్రయత్నమో, బెదిరించే ప్రయత్నమో, గట్టిగా వాదించే ప్రయత్నం చేశారంట.
అన్నలతో వాదన పెట్టుకుంది వైష్ణవి. ఈ వాదనల క్రమంలో వీరిద్దరూ కలిసి కట్టిగా పొట్ట మీద గుద్దులు గుద్దారంట, పిడి గుద్దులు గుద్దారంట. పిడి గుద్దులు గుద్దడం ఫలితంగా ఈ అమ్మాయికి ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా జరిగింది. లోపల కాలేయం, లివరు దెబ్బలు తగిలాయి. ఇంటర్నల్గా తగిలిన దెబ్బల ఫలితంగా ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యి ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయిన విషయాన్ని గుర్తించినటువంటి వీళ్ళు దాన్ని లోకేష్ మీదకి వేద్దామని చెప్పేసి ఆ అమ్మాయిని వివస్త్రం చేసి, నిజంగా సొంత అన్నలే వివస్త్రం చేయటం అంటే అదొక ఏమన్నారు ఇక మీరే కామెంట్ చేయండి, ఎంత ఇంత దారుణం ఇది. సొంత అన్నలే చున్నీ మొత్తం టాప్ అంతా తీసి పడేసి కింద ప్యాంటు కింద లాగేసేసి ఒక చెట్ట పొదలో పడేశారంట. వీళ్ళేమనుకున్నారు, రేప్ అండ్ మర్డర్ కింద లోకేష్ మీద తోయాలి. ఎందుకంటే లోకేష్ ఈ అమ్మాయిని తీసుకెళ్ళటం కాలేజీ ఫ్రెండ్స్ తెలుసు, లోకేష్ ఈ అమ్మాయి గండికోటలోకి వెళ్ళటం సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది కాబట్టి ఇది లోకేష్ మీదకి ఈజీగానే తోసేయచ్చు. ఇదో ప్లాన్డ్గా అనుకున్నారు ముందే. సురేంద్ర, బ్రహ్మయ్య, కొండయ్య ముగ్గురు సోదరులు అనుకొని సురేందర్ని వెళ్ళిపోమని చెప్పేసి వీళ్ళిద్దరూ అమ్మాయిని పిలిచి మాట్లాడుతున్నట్టు ఆ అమ్మాయిని గట్టిగా కొట్టేటువంటి ప్రయత్నం చేసి చంపేశారు. చంపేసిన తర్వాత అనుకున్నట్టు ప్రకారమే ఇది లోకేష్ మీద తోసేద్దామని చెప్పేసి, అరే అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే వాళ్ళు చంపే క్రమంలో ఆ అమ్మాయిని కొట్టే సమయంలో వాళ్ళ పేరెంట్స్తో కూడా, అంటే వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడారు అనేటువంటి కూడా తెలుస్తోంది. మరి ఇంకా అది క్లారిటీ రావాలి. పోలీసులు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తే తప్ప కొన్ని క్లారిటీలు మనకు రావు. అంటే ఎంత దారుణం అంటే కేవలం పరువు కోసం. ఇక్కడ ఏంటి విషయం, ఇప్పుడు ఆ అబ్బాయి ఫైనాన్షియల్గా తక్కువ, ఆ అబ్బాయి చదువులో తక్కువ, చదువు రావట్లేదు, టాటర్ దోరుకుంటున్నాడు, ఫైనాన్షియల్గా తక్కువ స్థాయి. అందుకని చెప్పేసి మన మాట వింటలేదు, మన మాట విననటువంటి అమ్మాయి ఈ భూమి మీద ఉండటానికి వీల్లేదు అనుకొని ఈ అమ్మాయిని చంపేయటం, చంపేసిన అమ్మాయిని సొంత అన్నలే వివస్త్రం చేసి చెట్ట పొదల్లో పడేయటం. ఇది ఎలా బయటకు వచ్చింది అనేదంటే, తర్వాత మిస్సింగ్ కేసు కింద ఫస్ట్ అనుకున్నారు, లోకేష్ తీసుకెళ్ళాడు, లోకేష్ ఏదో చేశాడు అని చెప్పేసి అనుకున్నారు. అంతా లోకేష్నే అనుమానించారు, పేరెంట్స్ కేసు పెట్టారు, మీడియాతో గట్టిగానే మాట్లాడారు, మా అమ్మాయిని ఏదో చేశాడు, మా అమ్మాయిని ఆగమాగం చేశాడు అని చెప్పేసి పేరెంట్స్ గట్టిగానే మాట్లాడారు, వాళ్ళ అమ్మ చాలా గట్టిగానే మాట్లాడింది. ఇదంతా తెలిసే మాట్లాడారు, వాళ్ళకే అప్పటికి విషయం తెలుసు, ఏం జరిగింది, ఏంటి, ఎవరు చంపారు ఏంటి తెలుసు. తెలిసి కూడా మీడియాతో చాలా గట్టిగానే మాట్లాడారు, పోలీసుల మీద అభాండాలు వేశారు, చాలా ప్రయత్నాలు చేశారు. అయితే ముందుగా మిస్సింగ్ కేసు కింద ఈ అమ్మాయిని వెతకటానికి ప్రయత్నం చేశారు పోలీసులు. ఆ గండికోట చుట్టూ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఎక్కడ వీళ్ళు తిరిగారు అనేటువంటిది ఎతికే ప్రయత్నం చేశారు. ఎతికే ప్రయత్నం చేసినప్పుడు అప్పటికే లోకేష్ని అదుపులో తీసుకున్నారు. లోకేష్ చెప్పాడు, నేను వెళ్ళిపోయాను, ఆ అమ్మాయి ఎటు పోయిందో నాకు తెలియదు అంటే, ఆ అమ్మాయి సీసీ అంటే గండికోట సీసీ కెమెరా ఫుటేజ్లో ఆ అమ్మాయి బస్ కోసం వెయిట్ చేస్తుంది, బస్ కోసం అటు ఇటు రోడ్డు దాటుతుంది, ఈ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా ఉంది.
అంటే లోకేష్ పోయిన తర్వాత కూడా గంట పాటు ఆ గండికోట పరిసర ప్రాంతాల్లో ఆ అమ్మాయి తిరుగుతున్నట్టు సీసీ కెమెరా ఫుటేజ్ని గుర్తించారు పోలీసులు. మరి లోకేష్ పోయిన తర్వాత కూడా ఉంటే ఈ అమ్మాయిని ఎవరైనా ఏమైనా చేసి ఉంటారా? ఎవరైనా గండికోటకు వచ్చినటువంటి పర్యాటకులు లేదా ఇంకెవరన్నా ఇంకెవరన్నా ఏమైనా చేస్తుంటారా అని చెప్పేసి అనుమానం, రకరకాల అనుమానాలతోటి ముందు ఆ అమ్మాయిని వెతకాలి అనేటువంటి కారణం చేత ఆ అమ్మాయిని వెతుకుతూ ఉంటే ఈ బ్రదర్స్లో ఒక అతను ఉన్నాడు కదా, బ్రహ్మయ్య కొండయ్య ఇద్దరు కదా అమ్మాయిని చంపింది. ఆ కొండయ్య అతను వెతుకుతూ వెతుకుతూ ఇగో రంగనాథ స్వామి వెనకాల టెంపుల్లో చెట్ల పొదల్లో ఈ అమ్మాయి చనిపోయి ఉండి అనేటువంటి విషయాన్ని గుర్తించి ఆ బాడీని సార్ సార్ ఇక్కడ ఉంది అని చెప్పేసి అతను ఫైండింగ్ చేసి పోలీసులకు ఇచ్చాడంట. అతనే ఫైండింగ్ చేశాడు. అని మీ పోలీసులకు అప్పుడు అనుమానం వచ్చింది, మేము ఎంత ఎదుగుతున్నా మాకు దొరకలేదు, ఈ చెట్ల పొదల్లోనే ఉందన్న విషయం ఈ కొండయ్యకి ఎలా తెలుసు అంటే అప్పుడు కొండయ్య చెప్పింది, నేను కూడా ఎతుకుతూ ఉంటే అనుకోకుండా ఇక్కడ దొరికింది, ఎడిపోయి ఉండొచ్చు అని. మరి చెట్ల పొదల్లోనే ఎందుకు నీకు అనుమానం వచ్చింది అనేది పోలీసు ఫస్ట్ రాజకీయాలు చేశారు. తర్వాత ఈ బ్రహ్మయ్య అనే అతన్ని ఏంటి నువ్వు ఎక్కడున్నావు ఆ రోజు చనిపోయిన రోజు అని చెప్పేసి, అంటే జూలై పద్నాలుగు తారీఖు నువ్వు ఎక్కడున్నావు అంటే నేను చెన్నైలో ఉన్నా అని చెప్పాడు. కానీ Brahmaiah phone footage, phone signals మొత్తం కూడా ఆ రోజు గండికోట ఏరియాలోనే ఉన్నట్టు చూపిస్తుందండి. అదే నీ ఫోన్ సిగ్నల్స్ గండికోట ఏరియాలో ఉన్నట్టు చూపిస్తూ ఉంది, నువ్వేమో చెన్నైలో ఉన్నా అని చెప్తున్నావు, ఎక్కడో మ్యాచ్ కావట్లేదు. అదే క్రమంలో కొండయ్య చాలా ఈజీగానే బాడీని గుర్తించేసి పోలీసు సమాచారం ఇచ్చాడు. పోలీసులు కష్టపడి అటు ఇటు ఎదుగుతూ ఉన్నారు, అన్ని సిటీ సిటీ సిటీలో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరా ఫుటేజ్ ఎతుకుతూ ఉన్నారు. కానీ కొండయ్య మాత్రం చట్టపొదలో పోయి ఇక్కడ బాడీ ఉందని గుర్తించి పోలీసులు సమాచారం ఇచ్చాడు. ఈ రెండు కారణాల చేత వాళ్ళిద్దరిని తమదైన శైలిలో విచారిస్తే, అప్పటికే అనుమానం వచ్చినటువంటి సురేందర్ని కూడా విచారిస్తే మొత్తం వాస్తవాలు బయటపడ్డాయి. ఇది ఇప్పటివరకు తెలుస్తున్న సమాచారం. కానీ వైష్ణవిని అన్నలే మట్టు పెట్టి, మట్టు పెట్టిన తర్వాత బట్టలు ఊడదీసి చెట్ల పొదల్లో పడేసి, అది తమకిష్టం లేకుండా తిరుగుతున్నాడనే నేపంతో లోకేష్ మీద తోసేసి, అంటే ఒకటి ఈ అమ్మాయిని చంపేయాలి, అతను జైల్లో పంపించాలి, అయిపోయింది, వీళ్ళు హ్యాపీ వీళ్ళు హ్యాపీ. ఏంటిది, మనుషులను చంపేస్తారు. ఇంకొక దారుణం, నాకు అన్నా చెల్లె రిలేషన్ అంటే మనం చాలా గౌరవంతో చూసుకుంటాం. అన్నలే చెల్లిని చంపేసి, చంపేసిన తర్వాత వివస్త్రం చేసి, ఇది చెప్పటానికి చాలా విరు విదూరంగా ఒక ఒక రకంగా చెప్పాలంటే భయకంపితంగా ఉంది. అందుకనే ఇన్నాళ్ళు నేను ఈ వీడియో చేయటానికి కూడా కొంత ఇబ్బంది పడ్డాను. కానీ ఏది ఏమైనా ఇదే నిజం అనేటువంటిది మాత్రం గట్టిగా నడుస్తూ ఉంది. ఇప్పటికే పోలీసు అదుపులో వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇప్పుడు రాబోయే కాలంలో పోలీసులు అఫీషియల్గా కూడా ప్రెస్ మీట్ పెట్టి వివరించేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కదే మొత్తం ఫుటేజ్ అంతా కూడా తీస్తూ ఉన్నారు. దాని తర్వాత అఫీషియల్గా ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత పోలీసులు మీడియా ముందుకొచ్చి అన్ని వివరాలు వివరించేటువంటి అవకాశం ఉంది. Thank you.